హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R సత్యాన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో part 14లో గురుజన సాన్నిధ్య విశేషాల్లో రెండవ భాగం చెప్తున్నాను. ఏకధాటిన 6 నెలల వరకు ఆ స్థితి నిర్వికల్ప సమాధిలో ఉండిపోయాను. సామాన్యులు ఆ స్థితిని పొందితే మళ్ళీ దానిలో నుండి బయటకు రారు. 3 వారాలు అయ్యాక శరీరం ఎండుటాకులా రాలిపోతుంది. రేయింబవళ్ళ ఎరుకే ఉండేది కాదు. నిర్జీవ శరీరంలో మాదిరి నోట్లోనూ ముక్కు పుట్లాల్లోనూ ఈగలు దూరుతూ ఉండేవి. కానీ వాటి ఎరుకే ఉండేది కాదు. ధూళి ధూసరితాలై తల వెంట్రుకలు జడలు కట్టాయి. నాకు తెలియకుండానే మలమూత్ర విసర్జన జరిగిపోయేది. దైవవశాత్తు ఆ సమయంలో దక్షిణేశ్వరానికి వచ్చిన ఒక సాధువు పరిచర్యలు చేసి ఉండని పక్షంలో ఈ శరీరం నిశ్చయంగా అంతరించిపోయేది. ఆ సాధువు వెంటనే నా స్థితిని గుర్తించి ఈ శరీరం మూలంగా జగజ్జనని ఇంకా అనేక కార్యాలు వనర్చవలసి ఉందని, ఈ శరీరం పరిరక్షితమైతే అనేకులు శ్రేయస్సు పొందగలరని గ్రహించాడు. ఆయన వేళకు ఏదో కొంత దూరం పట్టుకొచ్చి రోళ్లకర్ర వంటి తన చిన్న కర్రతో కొట్టి బాహ్యస్మృతి కలిగించడానికి ఎంతో ప్రయత్నించేవాడు. చివరకు కాస్త స్మృతి వచ్చినట్లు కనిపించగానే ఒకంత ఆహారం నోట్లో కుక్కేవాడు. కొన్ని వేళల్లో ఆ ఆహారంలో స్వల్ప భాగం మాత్రమే కడుపులోకి పోయేది. మరికొన్ని వేళల్లో అది సాధ్యం కాకుండేది. ఈ రీతిలో 6 నెలలు గడిచింది. అప్పుడు అమ్మ ఆజ్ఞ నాకు ఇలా వినవచ్చింది. భావముఖంలో నెలకొని ఉండు లోకశిక్షణార్థం లోకానికి బోధించడానికై భావముఖంలో అంటే అద్వైత ప్రపంచ స్ఫురణ ఆత్మలోకన అనే రెండింటికి నడుమ దైత్య ప్రపంచ ద్వారాన నెలకొని ఉండు అని అమ్మ ఉపదేశం చేసింది. ఆ తర్వాత రక్తగ్రహణి వ్యాధి సంక్రమించింది. పేగులను మెలిపెట్టి పిండుతున్నట్లు దారుణమైన బాధ. దాదాపు 6 నెలలు పర్యంతమైన ఈ బాధ మూలంగా క్రమంగా మళ్ళీ బాహ్యస్ఫురణ కలుగనారంభించింది. అందుకు ముందు స్వల్ప అవకాశం చిక్కినప్పుడల్లా మనస్సు రివ్వున పైకెగిసి నిర్వికల్ప సమాధి స్థితిలో లీనమయ్యేది. బహుశా ఈ సమయంలోనే మధుర్బాబు భార్య అయిన జగదాంబ దాసి రక్తగ్రహణి వ్యాధి పీడితమై వైద్యులు పెదవిరిచిన స్థితి చేరుకున్నది. అప్పుడు మధురు దుఃఖిస్తూ శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి కంటతడి పెట్టుకుని గద్గద కంఠంతో ఇలా విన్నవించాడు. వ్యక్తిగతంగా నాకు దుర్భరమైన కష్టం వాటిల్లడం అటుంచితే జమీందారీ నిర్వహణ ఇతరుల చేతుల్లోకి పోతే అటుపైన మిమ్మల్ని సేవించుకునే భాగ్యం నాకు దక్కదు. మధుర్బాబు మనోవ్యధకు ఎంతో జాలిపడి అతీంద్రియావస్థలో శ్రీరామకృష్ణులు భయపడకు, నీ భార్యకు నయమవుతుంది అని అభయమిచ్చారు. తదనంతరం జరిగిన అద్భుత సంఘటన గురించి ఆయన ఇలా చెప్పారు. ఆనాటి నుండి జగదంబకు క్రమంగా స్వస్థత చేకూరనారంభించింది. ఆ వ్యాధి తన శరీరాన్ని చూపుతూ ఇక్కడికి చేరింది. ఆమె వ్యాధి నివారణ ఫలితంగా 6 నెలల పర్యంతం రక్తగ్రహణితోనూ తదితర వ్యాధులతోనూ బాధపడ్డాను. 14 ఏళ్ల పర్యంతం మధుర్బాబు ఊరికే అంతటి విశ్వాసంతో ఉపచరించాడా? ఆహా, పరులకు మేలు వనగూర్చి మహాత్ములు స్వయంగా దారుణ వ్యధలను సైతం అనుభవిస్తారు కదా. మధుర్బాబు ఘనవైద్యునిచే శ్రీరామకృష్ణులకు చికిత్స చేయిస్తూ ఉండగా హృదయ్ నిరంతరం పరిచర్య చేయసాగాడు. జ్ఞానయోగ సాధకులైన యతివరేణ్యులు ఎందరెందరో ఆ సమయంలో దక్షిణేశ్వరానికి విచ్చేయసాగారు. తీవ్ర వ్యాధిగ్రస్తులై ఉన్నప్పటికీ దాన్ని కించిత్తు కూడా లక్షింపచేయక శ్రీరామకృష్ణులు వారి వేదాంత చర్చలను ఆలకిస్తూ వారికి తోచని తత్వరహస్యాలను తెలపసాగారు. క్రమంగా శ్రీరామకృష్ణులు స్వస్థులయ్యారు. సనాతన ధర్మంలోని సనాతన నానా సాంప్రదాయాలచే నానా రీతుల పరంజ్యోతిని దర్శించిన ఆయన సువిశాల దృష్టి అన్యమతాలపై సైతం ప్రసరించసాగింది. మహమ్మదీయ మతానికి, ప్రధానంగా దానిలోని సూఫీ సంప్రదాయానికి చెందిన గోవిందరాయ్ అనే మహనీయుడు ఆ సమయంలో దక్షిణేశ్వరానికి రావడం తటస్థించింది. శ్రీరామకృష్ణులు ఆయన దివ్య జీవన విధానంచే ఆకర్షితులై ఇస్లాం మతోద్దిష్టమైన సాధనానుష్ఠానంలో ఆయనచే ఉపదేశం పొందారు. ఈ సాధనానుభవాలను గురించి శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు. అప్పుడు అల్లా నామస్మరణ చేస్తూ మహమ్మదీయుల్లా లుంగీ ధరించి యథారీతిలో నమాజు చేస్తూ ఉండేవాడను. మనస్సు నుండి హైందవ మత భావాలన్నీ పూర్తిగా తొలగిపోవడంతో హైందవ దేవతలకు నమస్కరించకపోవడమే కాక వారిని దర్శించాలని నాకు అప్పుడు బుద్ధి కూడా పుట్టేది కాదు. ఈ విధంగా 3 రోజులు సాధన చేశాక ఆ సాధన లక్ష్యం సిద్ధించింది. దివ్య తేజోవంతుడైన ఒక గంభీరమూర్తి పొడవైన గడ్డంతో శ్రీరామకృష్ణులకు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు ఆయన మనస్సు సుగుణ బ్రహ్మభావం పొంది నిర్గుణ బ్రహ్మంలో లీనమైంది. ఈ సాధన కాలంలో శ్రీరామకృష్ణులు మహమ్మదీయుల ఆహారం సైతం స్వీకరింప సమ్మతించారని మధుర్బాబు ఆయన్ను ఎంతో బతిమాలుకొన్నాడు. ఆ తర్వాత మాత్రమే విరమించారని హృదయ్ తెలియజేశాడు. కానీ ఏ సాధన అయినా సమగ్రంగా హృదయపూర్వకంగా అనుష్ఠించడం శ్రీరామకృష్ణులకు స్వభావ సిద్ధమను తదనుగుణంగా తన కోరిక కొంతవరకైనా ఈడేరితే గాని ఆయన సంతృప్తి చెందరని గ్రహించిన మధురు పలు రకాల భోజ్యాలను ఒక మహమ్మదీయుని సలహా మేరకు బ్రాహ్మణునిచే చేయించి పంపేవాడు. ఇస్లాం మత సాధన కాలంలో శ్రీరామకృష్ణులు ఎన్నడూ దేవాలయ ఆవరణలో అడుగుపెట్టక వెలుపల ఉన్న మధుర్ తాత్కాలిక నివాస భవనంలో నివసించారు. వేదాంత సాధనలో పరిపూర్ణత సంతరించుకొన్న తరువాతే శ్రీరామకృష్ణులు మహమ్మదీయుల మత సాధన అనుష్ఠించడాన్ని బట్టి చూస్తే వేదాంత విజ్ఞానంలో విశ్వాసం ఏర్పడినప్పుడే హిందువులు మహమ్మదీయులు పరస్పర సానుభూతి పొంది సోదరభావ నిబద్ధులు కాగలరనడం స్పష్టం అని శ్రీరామకృష్ణ లీలాప్రసంగ గ్రంథకర్త స్వామి శారదానంద వ్యాఖ్యానించి ఉన్నారు. హిందువులకు మహమ్మదీయులకు మధ్య ఏర్పడి ఉన్న విభేదాలకు ఎంతో చింతిస్తూ పరస్పర సఖ్యభావావశ్యకతను ప్రకటిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. హిందువులకు మహమ్మదీయులకు మధ్య విభేదాలు ఏర్పడి ఉన్నవే. ఎంతో కాలం నుండి కలిసి నివసిస్తున్న వీరి భావాలు, మత విశ్వాసాలు, ఆచార వ్యవహారాలు వండరులకు దుర్బోధ్యమై ఉన్నవే. అయినా సర్వధర్మ సమన్వయమూర్తి అయిన శ్రీరామకృష్ణులు మహమ్మదీయ మత సాధనలో పొందిన దివ్యానుభవం ఏనాటికైనా ఈ ఉభయ జాతుల పరస్పర విభేదాలను అతిక్రమించి సౌభ్రతత్వంతో వండరులు ఆలింగనం చేసుకోగలరనే దివ్య సూచన ఏమో. గ్రహణి వ్యాధి నయమైన శ్రీరామకృష్ణులు ఇంకా నీరసించే ఉన్నారు. పల్లెటూరి వాతావరణం ఆరోగ్యానికి ఎంతో అనుకూలంగా ఉంటుందన్న మధురబాబు ప్రేరణ తోడ్పాట్లతో శ్రీరామకృష్ణులు 1867వ సంవత్సరం మే నెలలో భైరవి బ్రాహ్మణితోనూ హృదయతోనూ స్వగ్రామమైన కామార్పుకూర్కు వెళ్ళారు. తల్లి చంద్రాదేవి గంగాతీరాన్ని వదిలి రావడానికి ఇష్టపడక మధుర సంరక్షణలో దక్షిణేశ్వరంలోనే ఉండిపోయింది. కామార్పుకూర్ గ్రామస్తులు ఎడతెరిపి లేకుండా శ్రీరామకృష్ణుల సాన్నిధ్యాన్ని పొందుతూ ఆయన బోధామృతాన్ని గ్రోలసాగారు. శ్రీరామకృష్ణుల రాకను ఆత్మీయులు ఆయన సతీమణి అయిన శారదామణిదేవికి కబురు పంపగా ఆమె కామార్పుకూర్కు వచ్చింది. శ్రీరామకృష్ణ భక్తకోటిచే మాతృదేవి అని, శ్రీమాత అని పేర్కొనబడే ఆమె ఇప్పుడు 14 ఏళ్ల నవయౌవనవతి. వచ్చిన కొన్ని రోజుల్లోనే ప్రాణేశ్వరుని చిత్తవృత్తిని గ్రహించి ఆమె పరిపూర్ణ భక్తి ప్రేమానురాగాలతో ఆయన్ను సేవింప అవలంబించింది. ప్రాయం వచ్చాక ప్రాణవల్లభునితో ఆమెకు వనగూడిన ప్రథమ సమావేశం ఇదే. సత్సంప్రదాయ సత్సంప్రదాయాల్లో పుట్టి పెరిగిన ఆమె తన భర్తకు ఆత్మసమర్పణ చేసుకుని పరమ ఆప్తుడు, పరమాత్ముడు తనకు ఆయనే అని విశ్వసించింది. ఇక శ్రీరామకృష్ణులు తాను సన్యాసి అయి ఉండి స్త్రీ అనగానే భీతిల్లే సామాన్య విరాగుల్లా కాక తన నూతన దివ్య బాధ్యతను గ్రహించి మనఃపూర్వకంగా సహధర్మచారిణికి తగిన శిక్షణ గరపసాగారు. తాను వివాహితుడినని గురువైన తోతాపూరితో చెప్పినప్పుడు ఆయన ఇలా తెలిపి ఉన్నారు. అయితే ఏం, భార్యతో కలిసి నివసిస్తూ ఉన్నప్పటికీ ఎవడు తన వివేక వైరాగ్యాలను చెక్కు చెదరకుండా కాపాడుకోగలుగుతాడో అతడే స్థితప్రజ్ఞుడు, బ్రహ్మజ్ఞాన నిష్ఠుడు. ఎవడు స్త్రీ పురుషులను ఏకాత్మగా గ్రహించి ఆత్మభావంతో వారి పట్ల మెలగగలుగుతాడో అతడే పరిపూర్ణ జ్ఞాని. స్త్రీ పురుష భేదభావం ఉన్నవాడు ఉత్తమ సాధకుడు కావచ్చునేమో గాని పరమావధికి ఇంకా దూరంలో ఉన్నవాడే. సతీశ్రేయానికే కాక లోక కళ్యాణానికి ఈ సద్గురుని వాక్కులు శ్రీరామకృష్ణులకు ఇప్పుడు స్ఫురణకు వచ్చాయి. ఏదైనా తన ధర్మంగా కర్తవ్యంగా తోచినప్పుడు దాన్ని ఆచరించడంలో శ్రీరామకృష్ణులు కించిత్తు కూడా జాప్యం చేసేవారు కాదు, అసంపూర్తిగాను విడిచేవారు కారు. ఆధ్యాత్మిక విషయాల్లోనే కాక సాంసారిక విషయాల్లోనూ సహధర్మచారిణికి ఆయన గరిపిన శిక్షణ మనఃపూర్వకమైన లోకాదర్శమై ఒప్పింది. గృహకృత్య నిర్వహణలోనూ ధన వినియోగంలోనూ అన్నిటికంటే ముఖ్యంగా భగవదర్పిత మానసమై ఆయా పరిస్థితులకు అనుగుణంగా మెలగడంలోనూ సర్వతోముఖ శిక్షణను ఆమె పొందగలగడంలో ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించారు. అనుష్ఠానానుప్రాణితమైన ఈ బోధన ఎలా దివ్యఫలప్రదం అయిందో ఇక చూద్దాం. పావనాత్ముడైన తన హృదయేశ్వరుడు తన పట్ల చూపిన నిస్వార్థ వినిర్మల ప్రేమానురాగాలకు ఆమె ముగ్ధురాలై పరమానందంతో ఆయన్ను తన ఇష్టదైవంగా ఉపాసిస్తూ ఆయన అడుగుజాడలను అనుసరించి స్వీయ వ్యక్తిత్వ శీలమును ఆదర్శప్రాయంగా మలుచుకోసాగింది.
భైరవి బ్రాహ్మణి రామేశ్వర్ కుటుంబంతో చనువుగా మెలుగుతూ ఎల్లరి గౌరవాన్ని చూరగొన్నది. దివ్యానుభూతులు పొందిన వ్యక్తే కానీ ఆమె ఇంకా పరిపూర్ణతను సంతరించుకోలేదు. ఇతర గురువులతో శ్రీరామకృష్ణులు సంసర్గం చేసినా, చివరకు ఏ ఇతర భక్తుని పట్ల అయినా విశేష గౌరవం చూపినా ఆమె సహించలేకపోయేది. బ్రాహ్మణి వంటి భక్తురాలు విదుషీమణి ఇట్టి అసూయాహంకార పిశాచగ్రస్తురాలైనప్పుడు లోకుల మాట ఇక వేరే చెప్పాలా? క్రమంగా బ్రాహ్మణి అహంకారం, దురభిమానం అధికరించాయి. శ్రీరామకృష్ణుల గురువైన తాను అత్యంత ప్రముఖురాలనని, ప్రతివారు తన మాటను శిరసా వహించాలని ఆమె భావించసాగింది. భార్య పట్ల శ్రీరామకృష్ణులు విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడం ఆమెకు గిట్టేది కాదు. ఆయన బ్రహ్మచర్యానికి అది భంగకరమవుతుందేమోనని ఆమె భయపడి ఉండవచ్చు. కానీ శ్రీరామకృష్ణులు ఆమె మాటలను పెడచెవిన పెట్టారు. ఇది ఆమెకు అవమానకరంగా తోచడమే కాక అహంభావాన్ని ప్రజ్వలింపచేయగా ఆయనను చిన్నచూపు చూడసాగింది. ఆధ్యాత్మిక విషయాలను గురించి తనతో ఎవరైనా చర్చించి ఆ తరువాత శ్రీరామకృష్ణుల అభిప్రాయం తెలుసుకోగోరితే ఉట్టిపడే అహంకారంతో ఆమె ఇలా పలికేది: అతన్ని అడగడం ఎందుకు? అతడి కళ్ళు తెరిపించింది నేనే కదా! క్రమంగా ముక్కోపి అయి ఆమె చీటికి మాటికి ఇంట్లోని స్త్రీలను గదమాయించసాగింది. కానీ పరమ శాంత స్వరూపభావి అయిన శ్రీరామకృష్ణులు ఆమెను మునుపటిలాగే గౌరవిస్తూ వచ్చారు. పతి హితోపదేశానుసారం శారదాదేవి ఆమెను తన అత్తలానే భావిస్తూ ప్రేమ గౌరవాలతో వినయ విధేయతలతో సేవింపసాగింది. వినయం కంటే ఒప్పలకు పట్టుకొమ్మగాని, అహంకారం కంటే తప్పులకు ఆలవాలం గాని మరొకటి లేదు. వినయవంతుడికి జ్ఞానలబ్ధి కలుగుతుందని, మిట్టిపడేవాడి హృదయం నుండి జ్ఞానం కొట్టుకొనిపోతుందని శ్రీరామకృష్ణులు వచించేవారు. యోగానుభూతులను పొందినప్పటికీ బ్రాహ్మణి ఆత్మనిగ్రహం కోల్పోయింది. ఒకరోజు ఆమె హృదయతో ఏదో అల్ప విషయం గురించి పెద్ద రగడనే సృష్టించింది. ఇంట్లోని ఇతరులందరూ చేరి దానిని పరిష్కరించవలసి వచ్చింది. బ్రాహ్మణి మొదట ఈ అవమానానికి ఎంతో దుఃఖించి తరువాత తప్పు తెలుసుకుని సిగ్గుపడింది. పశ్చాత్తాపం చెందిన ఆమెకు తాను ఇటీవల చేసిన తప్పులే కాక వాటికి మూలమైన తన మనోదౌర్బల్యం అవగతం కాగా ఇక తాను ఆ కుటుంబంలో నివసింపభావ్యం కాదని నిశ్చయించుకున్నది. శ్రీరామకృష్ణుల పట్ల తనకు ఏర్పడిన ఆసక్తి స్వర్ణపాశం వంటిదని స్వీయ మార్గంలో పురోగమింప దాని నుండి విడనాడాలని ఆమె గ్రహించింది. పరివ్రాజక జీవితము ప్రవాహ జలము ఎన్నడూ కలుషితం కావు అని ఎరిగి ఉన్న ఆమె అందుకు సంసిద్ధురాలయ్యింది. కొన్ని రోజులయ్యాక ఆమె ఎంతో శ్రద్ధతో గుచ్చి చందన చర్చిత మొనర్చిన పుష్పములను పట్టుకువచ్చి శ్రీ చైతన్య దేవతారమనే విశ్వాసంతో వాటితో శ్రీరామకృష్ణులను అలంకరించి క్షమాపణ వేడుకొని కామార్పుకూరు విడిచి వెళ్ళిపోయింది. తన పరమ పూజ్య శిష్యునితో ఆమె గడిపినది 6 ఏళ్ల ఎవరి కళ్ళు ఎవరు ఎలా తెరిచారో చూశాం కదా. శ్రీరామకృష్ణులు సంసర్గం ఆయన గురువులైన వారికి గురువులైన వారికి సైతం ఎలా గురుతర ప్రబోధకం అయిందో గమనించాం కదా. హృదయ తల్లి శ్రీరామకృష్ణుల మేనత్త కుమార్తె అయిన హేమాంగి దేవికి శ్రీరామకృష్ణులను తన ఇష్టదైవంగా ఉపాసిస్తూ ఆయన పాదాలను పుష్పచందనాలతో పూజించేది. కాశీలో మరణించేటట్లు వరం ఇవ్వమని ఒకరోజు ఆమె ప్రార్థించింది. దివ్య భావ పారవస్య స్థితిలో శ్రీరామకృష్ణులు ఆమె శిరస్సున తన పాదం మోపి కోరిన వరం ఒసగారు. తత్ప్రభావంతో చివరి వరకు ఆమె స్మృతిలోనే ఉండి కాశీలోనే పరమపదించింది. కామార్పుకూరులో 6-7 నెలలు గడిపి శ్రీరామకృష్ణులు హృదయతో కలిసి దక్షిణేశ్వరానికి తిరిగి వెళ్ళారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుతో శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ 14లో రెండవ భాగం పూర్తయింది. తర్వాత పార్ట్ 15 చెప్తాను. Okay friends, bye, thank you.